Hello hi friends, welcome back to Guntur Mirchi. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా ఈరోజు డేట్ వచ్చేసరికి పదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు బుధవారం అండి. ఈరోజు సేల్స్ వచ్చేసి సేల్స్ కొంచెం బాగానే ఉంది, పర్లేదు. సేల్స్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని అయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లేదని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసినట్లయితే ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం. అలాగే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మిర్చి రైతులు కానీ మిర్చి వ్యాపారస్తులు కానీ ఎవరైనా ఉంటే వారికైతే ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి. వారికి ఎంతగానో ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. మన మిర్చి యార్డ్ గురించి డైలీ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే ఈ వీడియో ఫుల్గా చూసి తెలుసుకుంది. ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు అయితే ఇక తేజ మిర్చి అయితే ఎలా ఉంది, తేజ మిర్చి క్వాలిటీ వచ్చేసండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చి కింద నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు నుంచి అయితే వేస్తున్నారండి, పదకొండు వేల ఐదు వందలు. అలాగే మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు. సూపర్గా మంచి క్వాలిటీ ఉంటే మాత్రం ఎక్కువగా పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే సూపర్ డీలక్స్ బొమ్మలు అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ ఆర్మూరు చూసుకున్నట్లయితే అండి, ఆర్మూరు ఆర్మూరు వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. బెస్ట్ ఉంటే మాత్రం పదమూడు వేలు, డీలక్స్లు పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కడో కొన్ని చోట్ల అయితే పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల ఐదు వందలు ఎక్కడో ఒక చోట, కొన్ని చోట్ల ఎక్కడో ఒక్క చోట వేశారండి ఎక్కువగా మార్కెట్లో. ఇక త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్ బెస్ట్ వచ్చేసి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి ఇటు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు అయితే వేశారండి మార్కెట్లో. అలాగే త్రీ ఫోర్ వన్ భద్రాచలం అండి, భద్రాచలం వచ్చేసి ప పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల మధ్యలో మార్కెట్ అయితే జరిగిందండి అండి.
ఏసీ సింగ్.
ఏసీ సింగంటా వచ్చేసి మనకి వీటి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు ఉంటే మాత్రం ఇంకా కొంచెం సూపర్ బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేలు, పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేలు, బొమ్మ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కొన్ని లాట్లు అక్కడక్కడ జరిగినాయి. అలాగే three thirty four super ten quality చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదిహేను వేల నుంచి పద పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కొన్ని లాట్లు ఎక్కడక్కడ ఏదైనా జరిగితే పదిహేడు వేలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. అలాగే నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు జరిగింది. బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే జరిగింది. డీలక్స్ వచ్చేసి పద్నాలుగు వేల పద్నాలుగు వేల నుంచి పదిహే పదిహేను వేలు పదహారు వేలు. బొమ్మ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సూపర్ డీలక్స్ డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడా లేవండి. పదిహేడు వే పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. బెస్ట్లు వచ్చేసి పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. బ్యాడిగ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పద్నాలుగు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదిహేను వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదహారు వేలు పదహారు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్ అండి, షార్క్ షార్క్ వచ్చేసి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు జరిగింది. బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు జరిగినాయి. ప పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అయితే డీలక్స్లు అయితే జరిగింది. సూపర్ డీలక్స్ వచ్చేసి పదిహేడు ప పదమూడు వేల ఏడు వందల వరకు అయితే వేశారు. ఏసీ రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల వందలు. డీలక్స్ క్వాలిటీలు అయితే కనపడలేదండి అక్కడ. రోమి టూ సిక్స్ డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ కనపడలేదండి.
వారం కూడా కొంచెం సేల్స్ కొద్దిగా కష్టంగానే జరిగేటట్లయితే ఉంది మార్కెట్లో అయితే. ఈరోజు సిచ్యువే సిచ్యువేషన్ బట్టి మార్కెట్లో సేల్స్ అయితే ఎక్కువగా జరగట్లేదు, కొంచెం మందంగా అయితే జరుగుతుంది. రేట్లు అయితే కొద్దిగా కొంచెం డౌన్ అవుతున్నాయి అని చెప్పొచ్చు. ఒక్కోసారి డౌన్ అవుతాయి, ఒక్కోసారి పెరుగుతాయి అండి. మార్కెట్లో రేట్లు అయితే ఎలా ఉన్నాయి, అలా పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా అని అయితే అడుగుతున్నారు. పెరుగుతాయా తగ్గుతాయా అని అయితే ఎవరు చెప్పలేరు గురు. ప్రతి ఒక్కరు గమనించాలి, రైతులు కానీ ఎవరైనా సరే. రేట్ అయితే పెరుగుతుంది తగ్గుతుంది అయితే అయిద్ది, కొంచెం ఒక్కోసారి పెరుగుతుంది ఒక్కోసారి తగ్గుతుంది. అంటే ఈ సంవత్సరం మిర్చి పంట అనేది తక్కువగా ఉండడం జరుగుతుంది, దానివల్ల పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అది ఎప్పుడు తగ్గిద్ది ఎప్పుడు పెరిగిద్ది అనేది ఎవరు చెప్పలేరు. ఈ రోజు ఉన్న మార్కెట్ రేపు ఉండదు, ఈ వారం ఉన్న మార్కెట్ రే వచ్చే వారం ఉండదు. అది ప్రతి ఒక్కరూ ముందుగా గమనించుకోవాలి. గమనించుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది మార్కెట్ గురించి. దాదాపుగా మిర్చి మార్కెట్కి వచ్చేవారికి చాలా పర్సెంట్ అయితే తెలుస్తూనే ఉంటుంది మార్కెట్లో మార్కెట్లో సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారు. కొంచెం కొన్నిసార్లు పెరగచ్చు, కొన్నిసార్లు తగ్గచ్చు. దాంట్లో చేసేది ఎవరైతే ఏమీ లేదండి. అలాగే ఇక ఈరోజు Two zero four three quality చూసుకున్నట్లయితే అండి ఇటు బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు. బెస్ట్లు ఉంటే మాత్రం పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు. డీలక్స్ ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు మార్కెట్ అయితే మార్కెట్ జరిగిందండి. అలాగే ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేలు, పద్నాలుగు వేలు. డీలక్స్లు ఎక్కడ మనకు కనపడలేదండి. ఎక్కువగా వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు మీడియం మీడియం బెస్ట్లు జరిగింది. బెస్ట్లు వచ్చేసి పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఏసీ ఏసీ క్వాలిటీలు వచ్చేసి. అలాగే కొత్తవి సీడ్ క్వాలిటీలు వచ్చేసండి
పదమూడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, డీలక్స్ వచ్చేసి పదహారు వేల వరకు అయితే మార్కెట్ అది జరిగిందండి. తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, తేజ వచ్చేసి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్లు ఉన్న పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కొంచెం పండ్లు కూడా తగులుతున్నాయి అక్కడక్కడ. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి పదివేల ఐదు వందలు, బెస్ట్లు వచ్చేసి పద పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, డీలక్స్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కొత్తవి మార్కెట్ వచ్చేసి. అలాగే తాళ్ళు చూసుకున్నట్లయితే అండి కొత్తవి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, రంగులు కలగలుపు ఉండేమో సైజులు ఏమో మాత్రం తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. తేజ తాళ్ళు వచ్చేసి. సీడ్ తాళ్ళు చూసుకున్నట్లయితే అండి ఆరు వేల నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు, అలాగే బెస్ట్ కొంచెం క్వాలిటీలో ఉన్న తొమ్మిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే అండి ఏడు వేల ఐదు వందల నుంచి రంగులు సైజులు ఉండే మాత్రం ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు అయితే వేస్తున్నారండి. లాల్ కట్టు మంచి క్వాలిటీ ఉండే మాత్రం తొమ్మిది వేలు, సైజులు రంగులు కలిపి ఉండేది మాత్రం తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరుగుతుంది. సీడ్ తాళ్ళు వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేలు, ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల వరకు అయితే ఎక్కువగా మార్కెట్ అయితే జరిగిందండి. మార్కెట్ వచ్చేసి స్టడీగానే ఉంది కొంచెం, అంటే పోయిన వారం మార్కెట్ లాగే ఉంది. కాకపోతే ఈ ఇక రేపు ఎల్లుండి మార్కెట్ ఈ